ఆపరేషన్ గురుడాలో భాగంగా మెడికల్ షాపులపై vigilance and enforcement drugs department అధికారులు సంయుక్తంగా దాడులు చేపట్టారు. అనంతపురం నగరంలోని సప్తగిరి సర్కిల్, టవర్ క్లాక్, శ్రీకంఠం సర్కిల్ ముఖ్య ఏరియాలో ఒకే సమయంలో మెడికల్ షాపుల్లో తనిఖీలు చేశారు. Vigilance and enforcement additional S P Prasad ఆధ్వర్యంలో దాడులు చేశారు. మెడికల్ షాపుల్లోని బిల్లులను, అనధికార మందులను వివరాలను మెడికల్ షాపుల్లో ఆరా తీశారు. కొన్ని మెడికల్ షాపుల్లో ఎన్ఆర్హెచ్ డ్రగ్స్ను డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అనధికారికంగా విక్రయాలు చేస్తున్నట్లు గుర్తించారు. మెడికల్ షాపుల్లోని అన్ని ఔషధాలను విజిలెన్స్, డ్రగ్స్ కంట్రోల్ అధికారులు పరిశీలిస్తున్నారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎన్ఆర్హెచ్ డ్రగ్స్ విక్రయాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటున్నామని హెచ్చరించారు.
ఓకే ఓకే ఆపరేషన్ గరుడాలో భాగంగా రాష్ట్ర డీజీ గారి ఆదేశాల మేరకు ఐజీ ఈగిల్ టీము, వాళ్ళ టీము, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ టీము, జిల్లాలోని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ టీము, అలాగే లా అండ్ ఆర్డర్ పోలీసులు, డ్రగ్ ఇన్స్పెక్టర్సు అంతా కలిసి మెడికల్ షాపుల ఏజెన్సీల మీద రైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అంటే కొన్ని రకాల drugs, especially N R X drugs without prescription లేకుండా అమ్ముతున్నారు అనేది కొన్ని రిపోర్ట్లు రావడం జరిగింది. దాని మీద దా దానిలో భాగంగా ఈరోజు కొన్ని మెడికల్ షాపులు అనంతపురం అండ్ సత్యసాయి జిల్లాలో కొన్ని మెడికల్ షాపుల మీద మేము మా జిల్లాల వరకు రైడ్ చేస్తున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లోనూ జరుగుతుంది.
సార్ ఇప్పుడు ఇక్కడ ఏమి గుర్తించారు సార్? ఏ లోపాలు ఏది ఇక్కడ ఏమైనా మిస్టేక్స్?
ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ ఉన్న ఉన్నాయా లేదా, అసలు విత్ ప్రిస్క్రిప్షనా వితౌట్ ప్రిస్క్రిప్షన్ అమ్ముతున్నారా అనేది దాంట్లో భాగంగా వెరిఫై చేస్తున్నాము. డ్రగ్ ఇన్స్పెక్టర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా తనిఖీలు చేస్తున్నారు, ఏమేమి ఉన్నాయి, ఎంత ఎన్ని మోతాదులు ఉన్నాయని చూస్తున్నారు. వెరిఫై
బిల్ పేపర్ ఇస్తున్నారు సార్ వీళ్ళు? ఇస్తున్నారా బిల్ పేపర్? మీరు దాడులు చేసినప్పుడు ఏమైనా బిల్ పేపర్ ఇచ్చారు సార్?
అని చేస్తున్నామండి, చేస్తున్నాం.
చేస్తున్నారు.
ఉన్నాయి
అంటే మామూలు పేపర్ మీద రాస్తారా సార్ బిల్లు కంప్యూటర్?
కంప్యూటర్లు ఉన్నాయి, చేస్తున్నాం, చూస్తున్నాము. ఇప్పుడు డ్రగ్స్ ఉన్నాయనుకోండి, ఇందులో ఎన్ఆర్ఎక్స్ అని ఉంటాయి, ఇక్కడ ఎన్ఆర్ఎక్స్ మందులు ఉంటాయి. ఈ వితౌట్ ప్రిస్క్రిప్షన్ అమ్మకూడదు. అవి ఎలా అమ్ముతున్నారు అన్నది లేదు, కొన్ని రిపోర్ట్లు బయట రావడం జరిగింది. దాని మీద వెరిఫై చేస్తున్నాం. అన్ని రకాల అనంతపురంలో కానీ చుట్టుపక్కల మన సత్యసాయి జిల్లాలో కూడా వెరిఫై చేస్తున్నాం. అన్నీ
సార్, ఇప్పటి వరకు ఏమన్నా అనధికారిక
చూసాం, కొన్ని దొరికినాయి, ఫైనలైజ్ అవ్వలేదు ఇంకాను, పాయింట్అవుట్ చేస్తున్నారు, నోట్ డౌన్ చేస్తున్నారు. అన్నీ అయిన తర్వాత మీకు మళ్ళీ చెప్తాను, మీకు అవసరమైతే.
ఈ దొరికిన మెడికల్ షాప్ సీజ్ చేస్తారా లేకపోతే సీజ్ చేస్తారా లేకపోతే ఇప్పుడు రన్నింగ్ అనేది?
వచ్చిన తర్వాత ఫైనలైజ్ అయిన తర్వాత అవసరమైతే షాప్ను క్లోజ్ చేస్తాం. డ్రగ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు ఉన్నారు, షాప్ను కూడా క్లోజ్ చేస్తాం. ఓకే.